Welcome to Maneti News.
చనిపోయిన నాగమణి కుటుంబానికి టీచర్ పులి రాజు సహాయం. మెదక్ జిల్లా గజ్వేల్ మండలం బండ్ల వెంకటాపురం గ్రామానికి చెందిన నాగ కుటుంబం గత 2 నెలల క్రితం చనిపోయిన దర్శనం నాగమణికి తెలంగాణ రాష్ట్ర మాస్టిన్ మరియు మాస్టి రాష్ట్ర అధ్యక్షులు నాగేళ్ల నరసయ్య చనిపోయిన వారికి 2000 రూపాయలు పంపించడం జరిగింది. ఇట్టి మానేటి న్యూస్ పత్రిక ఛానల్లో రాష్ట్రవ్యాప్తంగా న్యూస్లో రావడం వలన తెలంగాణ మాస్టిన్ మరియు మస్టిలు మరియు బండ్ల వెంకటాపురం గ్రామం పక్కన గ్రామంలో గవర్నమెంట్ స్కూల్ టీచర్ పులి రాజు పిల్లలకి మంచి మార్గం చూపించినటువంటి పులి రాజు గారికి మరియు నాగేళ్ల నరసయ్య గారికి మరియు ఎవరైతే సహాయం చేసిన దాతలు అందరికీ రాష్ట్ర కమిటీ ద్వారా మా యొక్క ధన్యవాదాలు. ఇట్లు తెలంగాణ రాష్ట్ర మాస్టిన్ మరియు మాస్టి రాష్ట్ర అధ్యక్షులున్న నాగేళ్ల నరసయ్య. మా పత్రిక మరియు యూట్యూబ్ ఛానెల్లో ప్రచురించి మరియు టెలికాస్ట్ చేసిన దానిని గుర్తించి సహాయం చేసిన వారందరికీ పేరుపేరున మానేటి న్యూస్ చైర్మన్ ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. చూస్తూనే ఉండండి మానేటి న్యూస్.